మామ అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మట్టి కొట్ట పోతానా మామ, మనూరు కాదు మన జీలకుంట పోతానా. అంటే ఇక్కడి నుంచి కొత్తుకపల్లి అవతల మనకు 3 కిలోమీటర్లు. ఇప్పుడు మా ఊరు నుంచి వెళ్ళి కొత్తుకపల్లి ఏమో 6 వస్తుంది, 6ను అటు జీలకుంట 3 వస్తుంది. 3 అంటే ఇంచుమించు ఒక 10 కిలోమీటర్లు. అంటే మన మా బండి పోయింది, మా ఊరు నుంచి ఒక 3-4 బండ్లు పోయినాయి మామ. నేను ఇంకా డోర్ వేసుకొని పోతాను అట్లనే. అంటే ఎట్లా అంటే మనకి ఇంటికాడ కొంచెం చెట్లు ఉన్నాయి అట్లా, ఒకవేళ ఆడ మన కాడ నడుస్తుంది కానీ ఏంటిదంటే అది కొంచెం అంటే అది ఒకటి ఉంటుంది కదా మొరం, పీతిలో మొరం అది ఉంటుంది, అది నడుస్తుంది. ఇక మనకు అది చెట్లకు పనికిరాదు. ఇప్పుడు అన్న అయితే ఎర్ర మొరం నడుతుందని మామ అయితే ఫోన్ చేసిండు. ఒకవేళ మనకు వాళ్ళు పోతా అంటేనేమో పోసుకుని వద్దాం, అందుకే డోర్ పెట్టుకొని పోతానా. చలో మా అక్కడ పోయిన చూపిస్తా నీకు. అంటే నేను కూడా ఫస్ట్ టైం మొన్న వేయండు మామ, మొన్న అంతకుముందు కొట్ట వేయండు. ఇప్పుడు నాకు ఎట్లా అంటే ఆడ మరి బండ్లు ఉన్నాయో లేవో మరి మనకైతే తెలుస్తలేదు. ఆ ఊర్లో ఫోన్ చేసిండు, ఇక మనమైతే పోతానా మామ. డీజిల్ ఆల్రెడీ నేను ఫుల్ ట్యాంక్ వేసుకున్న బండిని. చలో మామ నీ అక్కడ వేనలో చూపిస్తా మొత్తం మీకు ఏంటిది అనేది. అంటే నేను సగం దూరం వచ్చిన మామ, ఇక కొత్తపల్లి నుంచి నేను సగం దూరం వచ్చిన. అంటే మన కాడ మన ఇంటికాడ వీడియో తీయలే నేను, ఇక దానికి కొంచెం కల్పేటర్ ఉండే అంత అది ఇంకా మస్తు ఉండు వీడియో. రైట్ మామ, ఇక మరి ఉంటానా. ఇగో ఇది మామ మా ఊరు బాగా మొత్తం. ఇగో చెక్ డ్యామ్ మా ఊర్లో అయితే అమ్మా. ఇప్పుడు మనకు మా ఇది ఏంటి చెప్పన్నా మా ఇట్లా మా ఊరు నుంచి వెళ్ళి ఇట్లా మనకు సుల్తానాబాద్ ఉన్నదా, మనకి ఏంటంటే షార్ట్ కట్ సుల్తానాబాద్, పెద్దపల్లి, మంచిర్యాలు. అంటే మనకు అటు ఒకటి ఉంటుంది మన గుంపుల బ్రిడ్జ్ అనేది, అటు లాంగ్ అవుతుంది. ఇటు మనకి రోడ్డు ఉన్నంత వరకు అయితే బండ్లు అయితే తిన్నాక నడుస్తానే. ఒకవేళ ఇది ఆల్రెడీ మట్టి పోసిండు మొత్తం, ఇక మట్టి పోతానైతే ఆనంగానే పోతారు మా అందరూ. అంటే ప్రతి ఒక్కటి ఈనంగానే పోతుంది, ప్రతి లారీ అయినా బస్ అయినా ఏదైనా. గుద్దాలైతే పోసిండు మా ఇక్కడనైతే. వాడ బండి చూడవు అన్న, అమ్మ తోడే కొంచెం అయితే ఆ బండి అక్కడ మోకలే ఆఫ్ అయింది అనుకో కదా, ఇక బండి వెనక కురికి వస్తుంది. ఇక ఘోరంగా హైట్ పోసిండు. అవ్వో ఆహా ఘోరంగా పోసిండు మా గుద్దాల. అక్కడ కూడా మన కాడ కూడా సేమ్ అట్లనే పోసిండు. ఇక బండిని ఫుల్ ట్యాంక్ చేసినాం మామ ఆల్రెడీ, మనకంటే కొంచెం ఉండే మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ ఒకవేళ ఆడ పెట్టచ్చు రూట్ ఉంటుంది కావచ్చు. ఒకవేళ రేపు అయితే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది కదా డీజిల్ అని, ఇక ఫుల్ ట్యాంక్ వేసి పారుతుంది నీకు ఒకటేసారి.
ఇదే మామ పొత్కపల్లి ఊరు. ఈయనైతే గేట్ ఉంటుంది మనకు, 2 గేట్లు. ఇది ఫస్ట్ గేటు, ఇంకోటి అటు సెకండ్ గేటు. మళ్ళీ ఇక్కడి నుంచి మనకు ఓదెల 2 కిలోమీటర్లు. ఇప్పుడు మనం మట్టి కొట్ట పోయేదేమో జీలకుంట, ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు వస్తుంది మామ. ఇక ట్రైన్ వచ్చాక ఆగాలి మనం అయితే. <laughs> 2 ట్రైన్లు ఉన్నాయి అటు అసలే, మళ్ళీ ఒక ట్రైన్ అయితే పోతుంది మామ.
మనకేమో తెలియదు, ఆడుకుంటూ ఆడుకుంటూ కూడా అవుతుంది మా అమ్మతోటి ఈ ఊర్లో. ఇంతకు ముందు ఆడు ఒక అన్నని అడిగినా, నీ అమ్మ పిచ్చి కూతురు సుల్లి, ఆడు ఏమంటాడు తెలుసా, ఓడి చెప్పింది నీకు అంట అన్నాడు అవులగాడు. అరే గిట్లా చక్కగా ఓరా అంటలేడు ఆడు, ఓడి చెప్పిండు నువ్వు ఏ ఊరు నీ ఎందుకు వచ్చినావంట అన్నాడు అవులగాడు. నీ అమ్మ లౌడగాడు ఆ గుద్దల మండింది నీ అరే గిట్లా ఓరా బాయ్, ఆడ మరి ఆడ చెరువున్నా అంటలేడు ఆడు. పిచ్చి పిచ్చి అవుతుంది మామ, నీ అవ్వ, ఇది నాకు తెలుస్తలేదా? ఇట మొత్తం కాయగా ఉన్నది ఇడ. ఫోన్ చేస్తేనేమో మిషన్ నడుపుతాడట, నీ అంత పిచ్చి పిచ్చి అవుతుంది. ఇది ఇద్దరు ఆంటీలు వస్తారు, అలా అడుగుదాం మరి ఎటు పోడు. ఇటు ఒక ఊరున్నా అంటాడు, మరి ఇటు మొత్తం చూస్తేనేమో జంగల్ ఉన్నది ఇటు మొత్తం చుట్టుపక్కల. అమ్మ ఇటు ఊరు వస్తుంది ఏమన్నా ఊరు?
ఊరా? రాదు.
ఇటు ఏడ మట్టి నడుతుంది ఇటు ఎక్కడన్నా? ట్రాక్టర్లు మట్టి నడుతాయా?
నడతలేవు.
నడతలేవా? వాళ్ళని అడుగుతున్నా ఇటేమో మట్టి నడతలే అంటారు ఈడ. అమ్మ అంత గాయగా అవుతుంది. ఆగి ఒకసారి అయితే ఫోన్ చేద్దాం మరి, ఇక రమ్మన్నా బండి వేసుకొని. మనం వచ్చింది మొత్తం రాంగేమో అమ్మతోడే నీ అవ్వో. ఇంతకుముందు వీడియో కాల్ చేసిన ఒక ఆంటీని అడిగిన, ఆంటీని అడిగితే నీ గిటనికి వచ్చిన కొమిరే వాటర్ ప్లాంట్ అట అది. అంటే మనకు అట్లా ఉంటుంది ఒక రోడ్డు ఉండే, అంటే నేను అప్పుడు నాకు తెలియక ఇటు వచ్చిన. ఇప్పుడు మన ఇట్లా ఒక కెనాల్ వస్తుందట. అబ్బాయి ఇక్కడ ఏడున్నదో కెనాల్ నాకైతే తెలుస్తలేదు. మొత్తం గుట్టలే ఉన్నాయి మా ఇటైతే. ఇక ఇప్పుడు ఇట్లా చక్కగా పట్టుకొని పోవాలి మా రోడ్డు. చక్కగా పట్టుకొని పోతే మళ్ళీ లెఫ్ట్కి పోవాలట, మళ్ళీ రైట్కి పోతే వస్తుందట. అప్పుడు
మొత్తానికి అయితే బండ్ల కాడికి వచ్చిన మా అమ్మతోటి గల్లీలకి వెళ్ళి గల్లీలకి వెళ్ళి వచ్చిన అయితే ఇక్కడ అక్కడ కాదు మామ, జీలకుంట అన్నారు కానీ నాతోని జీలకుంట కాదు, దగ్గర దగ్గర మనం ఓదెలకి వచ్చినాం. ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ పోతే ఓదెల జాతర అన్నట్టు, అది కొంచెం ఫేమస్ అన్నట్టు ఇటు మా సైడు. ఇప్పుడు నాకు తెలిసి దగ్గర దగ్గర 20 కిలోమీటర్లు వచ్చినాం మనం. వచ్చేవరకు అయితే ఇటు బండ్లు అయితే సీరియల్ పెట్టుకున్నారు. ఇక మన వెనుకొకటి మహేంద్ర ఉన్నది, అలా ఇచ్చారు ఉన్నాయి, సరాజులు ఉన్నాయి బండ్లు. ఇప్పుడు మనది పోసే దాంట్లో అయితే ఫస్ట్ మా మట్టి ఇక్కడ కాదు, మళ్ళీ పోసే నుంచి మళ్ళీ ఇక్కడ ఓదెల నుంచి మనకి ఇక్కడ కొమిరాని ఊరు ఉంటుంది. అక్కడ 4 కిలోమీటర్లు మొత్తం 4 కిలోమీటర్లు తీసుకోవాలి మామ, దమ్ము అవుతుంది బండ్లకైతే అలా ఘోరంగా.
ఇక ఇప్పుడు ఈ గడ్డ ఎక్కాలి మామ. ఇంతకుముందు బండ్లు మాత్రం ఇక్కడ ఘోరంగా ఆట ఆడినాయి. అంటే ఫస్ట్ ఫస్ట్ పోయిన బండ్లు మాత్రం ఘోరంగా సుక్కలు కనబడ్డాయి. బండ్లు ఇంజన్లు వేసుకుంటే ఎక్కింది ఒక్కొక్కటి. ఇంతాలే పోసిండు మా అమ్మతోటే మట్టి మాత్రం. మొత్తానికి అయితే వెళ్ళింది మా అమ్మతోటే బండి. అది పచ్చి మట్టి కదా, అడ్డగోలు బాగానే ఉంటుంది అది. అయితే తీసినా మా వాడ వారదెంగిన, ఎందుకంటే పచ్చి మట్టి కదా మళ్ళీ జారది, మళ్ళీ మనకు ఆడ ఇబ్బంది అవుతుంది, అందుకే తీసి వారదెంగిన. ఇగో ఈ టిప్పర్లు కూడా పోతానేమో, ట్రాక్టర్లు అన్నీ అంటే టిప్పర్లో పెట్టుకున్నాడు అన్న అయితే.
అరే నీ ఆ వారాన్ని కూడా రాదురా నీ మళ్ళీ.
అన్నా దాని వెనకవో.
దాని వెనకవో, ట్రాక్టర్ వెనకవో, దాని వెనకవో. ఆడ మొత్తం పచ్చిగున్నది మా పొలమే, గుద్దాల దిగబడతా మా అసలు అవి దిగ వెళ్తే వెళ్ళకూడదు తెలియదు. ఆ రెండు టిప్పాలు పెట్టుకున్నాడు అన్న, అంటే దూరం ఉన్నది గుద్దాలు దూరం ఉన్నాయి అందులో. అంటే పొద్దున వచ్చినట్టే టిప్పార్లు. మా వాళ్ళు ఏం చేసిర్రు అంటే కొంచెం మా వాళ్ళు హుషార్లు అన్నట్టు దీని కింద టిప్పర్లు సైడ్కి పెట్టి మా వాళ్ళు కొట్టిర్రు. నేను వరకే మంచికి రెండు రెండు పడ్డాయి ఆల్రెడీ. ఇప్పుడు అవి అయితే పోతానే మా ఒకవేళ నాకు వీలైతే నేను చూపిస్తా అక్కడ అది ఎట్లుంటుంది అనేది ఆ టిప్పర్లది. నీ ఆ గుద్దాల పొక్కలే మా అమ్మతో రోడ్డు మాత్రం ఇక్కడ కొంచెం దూరమేమో పొక్కలే, ఇక అటేమో కొత్త రోడ్డు అవుతారు కాబట్టి ఇక అటు రై రై వెళ్ళిపోతాను అన్నట్టు. ఇక
ఊరు మాత్రం గుద్దాలు దూరం ఉన్నది మామ. మా వాళ్ళు మాత్రం బండ్లను చింతపండు రాకినట్టు రాకుతారు. ఒక్కొక్కడు చూడు, నీ అవ్వ దొరకని కూడా దొరుకుతలేడు. మా సాయంత్రం నీ అవ్వ గుద్దాలు ఎక్సలేట్ సంపుతే నీ బండ్ల ఈపులు ఈపులు సాపవుతానేమో. నీకు చూడు ఎట్లా ఉరికేస్తారు పొయ్య బాయ పోడు ఎక్స్ప్రెస్ కూడా పని చేయకి నీ అవ్వ దీని కింద అట్లా కొడతారు మట్టిని. ఇక మా అయితే వెళ్ళానే పోతానికి టర్నింగ్ కాడ వెళ్ళానే పోతాడు. ఇక తర్వాత దావా దెంగుతాడు బండిని. మనడు ఇలా హుషారు అన్నట్టు ఈ మట్టిని కొట్టులలో మాత్రం. ఇది మా రోడ్డు. ఇగో నేను చూపిస్తాను మీకు అన్లోడ్ పాయింట్ పోయేరాక. గుద్దాలు ఇరుకుతూ ఉన్నది మా మొత్తం. ఈ చిన్న ఊరు ఉన్నట్టున్నది ఇది. కొమిరేని దమ్మ అవుతానే తెలుసా బండ్ల కూడా ఆడ రెండు పాస్ అవుతలేవు బండ్లు, ఘోరంగా దమ్మున్నది. నా అయితే రప్ప పోతానమ్మా అవన్నీ అయితే ఒక 20, నేను అంతగానో నేను ఎంత స్పీడ్ పోను, ఒక 20లో పోతా అంతే. ఇక మళ్ళీ ఎక్కువ పోయినా కానీ ఇక మళ్ళీ ఏమైనా ఇబ్బంది అసలు. ఇక ఈడ కోళ్ళు వస్తానే అవోటి ఇవోటి లొల్లి నీ అమ్మ లౌడల పంచాయతీ మట్టి కొట్ట వచ్చుడు ఏందో కానీ ఇక మన పెద్ద తలకాయ నొప్పి అవుతుంది మనకి. అందుకే నిమ్మలంగా కొట్టాలి ఏదైనా కానీ. ఇప్పుడు ఈ రైట్ సైడ్ ఉన్నదా మా గల్లీ, ఈ గల్లీకి వెళ్ళి పోవాలి. ఇలా రెండు బండ్లు మాత్రం పాస్ అవుతాయి, ఒక బండి మాత్రం మళ్ళీ రివర్స్ రావాలి, మళ్ళీ పోవాలి. ఇట్లా చక్కగా పోవాలి మా. ఈ గల్లీ పట్టుకొని చక్కగా పోతే మన మడికట్లకి వెళ్ళి పోతే అన్లోడ్ పాయింట్ వస్తుంది. మొత్తం లొల్లే మా. అయ్యో పక్క పొండ ఇల్లు కడతాడు అన్న, ఆడ ముదురులేమో నాకు పోయి నాకు పోయి ఎవరు అంటారు, దమ్ము అవుతుంది ఇలా. మొత్తానికి అయితే జాకి లేపుతాను మా. అంటే నేను మీకు మంచిగా తీయచ్చు వీడియో. ఏంటంటే ఇలా కొంచెం మన పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు, ఇక వాళ్ళు ఏమైనా అంటారని అయితే వీడియో తీస్తలేను. అట్లా అలా తెలియకుండా తీస్తాను వీడియో. ఒక మన డబ్బా జాకి లేపే మందమే. ఈయన అయితే టిప్పర్ పెట్టుకున్నారు అని చెప్పిన కదా మా రెండు టిప్పర్లు. ఇగో చూడు, ఇగో దమ్ము అవుతుంది. ఒక టిప్పర్ వెళ్ళిపోయింది వైట్ది. ఇగో దీనికి చూడు, ఇగో సుక్కలు కనబడుతుంది బండి. కరెక్ట్ గడ్డ మీద వరకు మోషన్ అవుట్ అవుతుంది బండిది. అన్న మాత్రం చచ్చిపోతాడు ఇలా ఘోరంగా. అటో ఇటు అయితే ఎక్కింది మా, ఎందుకంటే డబల్ హౌసింగ్ కదా, గుద్దలు దమ్ము ఉంటుంది దానికి, పవర్ ఎక్కువ ఉంటుంది దానికి. ఇగో ఇక్కడ చూడు అన్లోడ్ చేసి చూడుతూ ఎట్లా అంటే మా వాళ్ళు నీ ఉరుకుడే ఉరుకుతారు, ఉరుకుడే ఉరుకుతారు, నీ అవ్వని మొడ్డ ఊడినారు. మళ్ళీ ఈ లౌడల వర్షం మావ నీ అవ్వ నీకు కొట్టిందే నేను ఒక 4 ట్రిప్పులు కొట్టినాక అంతే, కొట్టుడుతోనే వర్షం అందుకున్నది. నీ అవ్వ తప్ప సప్ప చంపుతాంది మొత్తం బండ్ల కింద అవుతున్నావు. నేను ఇగో టాప్ మీద ఉన్నా మావ, నేను వీడియో తీద్దామని అంటే నేను నడిచిపోయినా ఆల్రెడీ మొత్తం. నేను సెల్లు తీసుకున్నా, సెల్లు తీసుకుని అయితే వీడియో తీస్తానా. మొత్తం వాళ్ళే తెచ్చిర్రు మా ఫుడ్ గిట్లా మా వాళ్ళు. 2 అవుతుంది కదా, ఇక అన్నం అయితే తింటారు ఇక డబ్బాల కింద కూర్చొని. ఇక నేను కూడా తింటా మా దీని తర్వాత.
మొత్తానికి అయితే మళ్ళీ స్టార్ట్ చేసినాం. మా వాళ్ళు మొడ్డ ఊడింటలేరు, నడిపిద్దామంటే నడిపిద్దాం అంటారు. ఇక ఈడ చూడు మామ, ఒక బండి ఇగో పోయింది కదా చూడు, ఇక దీనికి సుక్కలు కనబడుతుంది. ఫస్ట్ బండి ఇదే, న్యూ హాలాండ్ బండి. దాన్ని జేసీబీ తెచ్చిపెట్టిర్రు. ఎందుకంటే జేసీబీ ఎందుకు తెలుసా, అది మన నైట్ లోడింగ్ మళ్ళీ నడుతుంది నైటు. ఇది డే, ఇది ట్రాక్, ఇది డే, ఇది టైర్లది నైట్ నడుతుంది అన్నట్టు. ఇక ఇచ్చారు చూడు ఇక అన్న నీ అవ్వ దాన్ని రావా దెంగుతాడు. ఇక పొక్కలకి వెళ్ళి మొత్తం గుద్దాల దిగబడుతుంది మా పొక్కలైనా తెలుసా. అంటే ఈ భూములు కొంచెం బెటరే నాకు తెలిసి, ఎందుకంటే మన భూములు తీరులేవు, మా భూములు తీరు. ఎంతగానైనా దిగబడడం మందం దిగబడదాం, తర్వాత గట్టిగానే ఉంటుంది. ఇగో చూడు అయితే ఇదేంటి స్వరాజ్ బండి 735 XT. దీనికి అవ్వ గుద్ద, దీనికి గ్రిప్పులే లేవు మావ దీనికి. చూడు అక్కడక్కడ చూడుతాడు మనోడు, దీన్ని రావా దెంగుతాడు. ఇక దీన్ని వెనుక ముంగడు కొట్టుడే కొడతాడు, కొట్టుడే కొడతాడు. ఇక అంత వశపడదాని ఇక ఇది చూడు, ఇక ఇది పెట్టిర్రు ఇక దాని కథ. ఇక గడ్డగా అయితే ఎక్కినట్టు ఇక బండి. ఇక ఇప్పుడు చూడు మావ సోనాలిక ఎట్లుంటుందో. ఇంకో అన్న మాత్రం ఎట్లా అంటే గుద్దా లేపుతాడు బండిని. ఇక అసలు అది అవసరమే లేదు అసలు లేపుడు అంతగానం కొట్టుడు, ఎందుకంటే వెనక జేసీబీ ఉన్నది. అన్న ఏంటిదంటే అన్న ఎందుకు బాధపడతాడంటే ఒకవేళ మనకు ఏమన్నా అవుతుంది కదా బెండ్ గిట్ల బెండ్ అవుతుంది అని అన్న అట్లా బాధపడతాడు. అందుకే దాన్ని కొట్టి కొట్టి ఇచ్చి పెడతాడు, చింతపండు రాకినట్టు రాకుతాడు దాన్ని. అట్లా కొడితే మనకే మామ ఏమన్నా గూట విరిగి ఏమన్నా ఇరిగి మన వెనుక వాడి చూడు ఎట్లా లేస్తాందో. ఎందుకు మనకాడ వెనక జేసీబీ ఉన్నది దాంతో దొబ్బుతా అవతల పడడానికి దానికి అంత కథలు పడతాడు అన్న మాత్రం. అటో ఇటు అయితే గడ్డ అయినా వాడదెంగిండు మా బండిని మాత్రం. ఇప్పుడు మనదే ఇక మన అయితే ఫోర్ వీల్ కాబట్టి నేను అయితే ఫోర్ వీల్ వారదెంగిన మామ, లోడ్ తాడేసి ఫోర్ వీల్ వారదెంగి ఎక్సిలేటర్ పెట్టిన కథ మొడ్డ సప్పుడు వేయకుండా వస్తుంది బండి చూడు. ఎంతైనా ఫోర్ వీల్ ఫోర్ వీలే మామ. ఇక ఊర్లకి వెళ్ళి ఫోర్ వీల్ వేసి వారదెంగిన కథ గడ్డకెక్కి వారదెంగింది. ఇప్పుడు మామ బండి వస్తుంది, మామ బండి కూడా నీ వీడియో తీయమన్నా అక్కడ ఉన్నా అన్నాను. ఇక చూడు మామ మాత్రం తెలియకల్లోడు ఇలా గుద్దాలుగా. ఈయన కూడా అంతే, నీ దానికి ఏమైనా అయితే దానికి గుద్ద, దానికి ఏం కాదు మామ, దానికి డబ్బా పెట్టి దొబ్బుతే అయిపోయేందుకు దానికి చూడు ఇలా జావా దెంగుతారు, కొట్టి కొట్టి ఇచ్చి పెడతారు బండ్లను. ప్రతి బండి ఇంత చచ్చిపోయింది ఇలా. మన తప్ప నీ ఏది ఎక్కలే ఇలా బండి. సోనాలికి అది కూడా కొట్టాం కొట్టాం ఎక్కింది బండి. టిప్పాలని అయితే పక్కకు వారదెంగిన మాక అయితే గుద్దాలు దిగబడుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటిదంటే ఇక్కడ బెటర్ ఏంటిదంటే ఇగో చూడు కొత్త రోడ్డు కదా, అట్లా ఖరాబ్ కాకుండా ఏంటిదంటే దాన్ని రోడ్డు రోడ్లు తెచ్చుకొని గట్టిగా తొక్కుతారు అన్నట్టు. ఇక మళ్ళీ ఏమన్నా అయితే ఇక మా అట్లా అన్లోడ్ పాయింట్కి అయితే పోతానమ్మా. మన ముంగడ పోయేది మన మహేంద్ర బండి, అంటే అది గడ్డెక్కేటప్పుడు నేను వీడియో తీయలే, అది పోతాను మా అన్లోడింగ్ పాయింట్ కాడికి ఇద్దరం అయితే పోతాను. మా అమ్మతో గుద్దాల వర్షం పడ్డది అయినా కానీ చంపుతాను. మనకు వాడు అన్లోడ్ అయిపోయిన కాడికి ఈ ప్యాకెట్ ఇస్తారు, ఇది ఇగో ఇది ఇస్తాను అన్నట్టు మనకు చిట్టి చిట్టి పాలు ఇగో దీని సంతకం ఉంటుంది మా ఇది. ఇగో ఇది సంతకం ఉన్నదా, ఇది వేందనుకో మనకి ట్రిప్ పైసలు కట్ట అన్నట్టు. మొత్తం తడిచినాయి ఆల్రెడీ, మొత్తం అన్ని తడిచి పీకినాయి చెప్పకే. అమ్మతోనే నీ ఉచ్చవలసిన కానీ వీలైతలేదు మా అమ్మతో అట్లున్నది తెలుసా ఘోరంగా. అంటే రప్ప రప్ప చంపుతారు బండ్లను.
నీకు మన ట్రాక్టర్ని చూపిస్తామా, మొత్తం మన బురదల వీల్స్ ఎట్లా కొడతాం అట్లా అయింది బండి మాత్రం. గుద్దాల మట్టి అంటింది మామ, మొత్తం ఏం లేకుండా. ఇగో చూడు, మొత్తం మన బురదల వీల్స్ ఎట్లా కొడతాం అట్లా కొట్టింది. ఇగో ఈ డబ్బాలు అయితే ఘోరంగా ఉన్నది ఇంకా. ఇగో ఈ డబ్బాల మట్టి మొత్తం అట్లనే అతుకుతుంది. వర్షం పడ్డది కదా, దమ్మ అవుతుంది ఘోరంగా బండికి కూడా. ఇప్పటి వరకు అయితే 10 పడ్డాయి మామ. ఇంకా నైట్ నడుతుందట లోడింగ్. అంటే నేను ఉంటలేను ఇక. మన కట్ట కూడా, మన డబ్బాది కూడా మంచిగా లేదు కట్ట. ఇంతకుముందు ఆడ డబ్బా వాడు అన్లోడ్ చేసే పాయింట్ కాడ మొత్తం మట్టి జరిగింది మామ కట్ట మాత్రం. అంటే ఇక్కడ రేటు మంచిగానే ఉన్నది మామ, రేటు మంచిగానే ఉన్నది, తోవ కొంచెం ఇబ్బంది ఉన్నది మనకి. ఇక్కడ డ్రైవర్లు కూడా లేవు, ఒక నైట్ పెడదామన్నా కానీ మళ్ళీ ఊరు కానీ ఊరు వచ్చినాం కదా, మన ఊరు అయితే ఎవరిని సెట్ చేస్తాం కానీ ఎవరన్నా కొన్ని. ఓకే రైట్ మామ, ఇంకా నైట్ నడితే కానీ ఇక నైట్ ఎంత తీసినా కానీ ఇక వీడియోలు అనేది మంచిగా రాదు. అందుకే నేను ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేస్తానా. ఇక ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి మామ, సబ్స్క్రైబ్ చేసుడు మర్చిపోకండి మామ పక్కా. మీరు చూస్తారు కానీ కొంచెం మనకైతే సపోర్ట్ ఇస్తలేరు, కొంచెం లైకులు కూడా చేయరు మామ.
మొత్తానికైతే చీకటి అయితే అయిపోయింది మావ, 9 అవుతుంది టైం. ఇక్కడి నుంచి మళ్ళీ మన ఊరికి పోవాలంటే మళ్ళీ 20 కిలోమీటర్లు పోవాలి. ఇక మట్టి తెచ్చుకుందాం అనుకున్నా కానీ ఇక వాళ్ళు అయితే పర్మిషన్ అంటే ఈ అద్ద అంటారు, మట్టి అంత దూరం ఎందుకు అంటారు. రైట్ మావ, మరి ఉంటాను మరి. ఇక మళ్ళీ కొత్త వీడియోతో కలుసుకుందాం మనం అయితే.